హైదరాబాద్ పాత బస్సుకి సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కదా, సో దానికి పరిశీలించడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ కూడా రావడం జరిగింది. మాట్లాడితే మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. ఎట్లా చూస్తారు మేడం?
ఏం చూస్తామమ్మా, నేను చార్మినార్ డివిజన్కు మహిళా ప్రెసిడెంట్. గత పది సంవత్సరాల నుంచి నేను ఎన్నో ప్రోగ్రాములు చేసుకున్నా, ఎన్నో ఎన్నో చేసుకున్నాం. గత ప్ర పది సంవత్సరాలు బతుకమ్మ చేస్తా, ఇక్కడ రంజాన్ చేసినాం, క్రిస్మస్ చేసినాం, ఇదే చార్మినార్ ముంగట. ఇప్పటి వరకు నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి ఇట్లాంటి ఘటన ఎప్పుడు జరగలేదు. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై పోలీస్ ఉంటుంది, ఎక్కడ ఏ క్రైమ్ కాలేదు ఇప్పటి వరకు. చార్మినార్ గుల్జార్ హౌస్ దగ్గర కూడా ఇక్కడ బతుకమ్మ చేస్తాం. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి అంటారు కదా, వానంత అంటారు తెలంగాణ మహిళలను వాళ్ళ కాలు గడిపించి ఒక ఒకటి చేసిండు. ఈ రోజు మిస్ వరల్డ్లను ఇక్కడ పిలిపించి ఈ వైర్ కటింగ్లన్నీ చేసిండ్రమ్మా. ఆ విషయం ఇంకా ఇప్పటి వరకు తెలియదు కాబట్టి ఈ రోజు నేను తెలుసుకున్నా ఎట్లయిందో. అక్కడ కటింగ్ వాళ్ళ ఇంటి పైన కూడా చూపియండి మీరు. ఈ లైన్లో ప్రతి షాప్ దగ్గర అన్ని వైర్ కటింగ్లు చేసిండ్రు. వైర్ కటింగ్లు చేసి ఆ వైర్ కటింగ్ల నుంచి షార్ట్ సర్క్యూట్ అయింది. ఈ రోజు పదిహేడు మందిని పొట్టన పెట్టుకుంటూ రేవంత్ రెడ్డి ఈ హైడ్రా ఒకటి ఇట్లాంటి పనులు చేసి రేవంత్ రెడ్డి ఏం చేసుకోవాలనుకుంటుండో, ఎక్కడ పోతుంది తెలంగాణ? మిస్ వరల్డ్లను పిలిపించి ఈరోజు వాళ్ళకు ఆహుతి ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఇట్లాంటి రేవంత్ రెడ్డి సుందరీకరణ సుందరీకరణ అన్నాడు, మూసీలో కొన్ని వేల మందిని నిరాశీలం చేసిండు. ఈ రోజు మిస్ వరల్డ్ మిస్ వరల్డ్ అని చెప్పేసి ఇక్కడ ప్ర ప్రజలను పిలిపించి వాళ్ళ కోసము ఆ సుందరీమణుల కోసం ఇన్ని వైర్ కటింగ్లు చేపించిండ్రు. చేపించిన తర్వాత దాన్ని కంప్లీట్ చేసేది ఎవరిది? రేవంత్ రెడ్డి. మళ్ళీ నీ ఇంట్లో కరెంట్ కరెంట్ కట్లు ఇట్లనే చేసుకున్నావా, నీ ఇంట్లో ఇట్లనే షార్ట్స్. ఈ రోజు ఇన్ని రోజుల నుంచి కాంది ఈ రోజు ఎట్లయితుంది, ఎందుకైంది? ఆ కటింగ్ వైర్స్ మీరు ప్రతి షాప్ మీద ఉన్నది, ఇది వాళ్ళ ఇంటి మీద కాదు. ఇది మళ్ళీ ఇయ్యాలనో రేపో ఎల్లుండో కంపల్సరీ అది కంప్లీట్ చేసే వరకు ఇట్లాంటి ఆహుతులు రేవంత్ రెడ్డి చే చేస్తూనే ఉంటాడు, చేస్తాడు. కానీ రేవంత్ రెడ్డి అంత మూర్ఖుడు ఎవరు లేరు. ఈ రోజు ఎక్కడనో పోయి ఎక్కడనో వాళ్ళకు అంటారుగా సోలార్ ప్లాంట్లు ఏదో చేపిస్తుండు. సిగ్గు శరం ఉంటే ఇక్కడ ఉన్న కరెంటుది ఉన్న కరెంట్ ఇట్లా అవుతున్నది, దాన్ని చూసుకో రేవంత్ రెడ్డి నువ్వు ఫస్ట్ సోలార్ ప్లాంట్లు తర్వాత చెప్పి.
స్పందించి మంత్రులు రావడం జరిగింది ఇక్కడికి.
మంత్రులు వచ్చి ఏం చేసిర్రు? వాళ్ళ ఇళ్ళలో కాలబెట్టుకున్నారా, వాళ్ళ ఇళ్ళలో కరెంటు కట్ చేపించుకున్నారా? సుందరీమణులు వస్తే వాళ్ళ పెళ్ళాలను వాళ్ళ అక్కలతో వాళ్ళ భార్యలతో వాళ్ళ బిడ్డలతో కాళ్ళు గడిపించిండ్రా? సుందరీకరణ వస్తే ఇక్కడ సుందరీమణులు వస్తే ఈ వైర్లన్నీ కట్ చేసిన తర్వాత వాళ్ళతో చేపించిండ్రా? వాళ్ళ ఇంట్లో పదిహేడు మందికి ఎవరు ఇప్పుడు? రేవంత్ రెడ్డి మీద మొత్తం తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల ప్రజలు కంప్లైంట్ పెడతాము. ఈ పదిహేడు మంది హత్యకు కారణం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయి, లేకుంటే రాజీనామా చేయి బిడ్డ రేవంత్ రెడ్డి. ఈ సుందరీకరణ కూడా ఆపేసాయి బిడ్డ. సిగ్గు శరం ఏమని ఉంటే నువ్వు అది ఆపు ఫస్ట్. ఇట్లా ఎంతమందిని తీసుకుంటావు? గుళ్ళలకు ఆడవాళ్ళను చెప్పులు వేసుకొని పోతారా అమ్మ? వరంగల్ గుళ్ళకు ఆడవాళ్ళు ఇట్లాంటి అనర్థాలు అన్ని చేస్తున్నాడు కాబట్టి ఇట్లాంటివి అవుతున్నాయి. ఈ రోజు రేవంత్ రెడ్డి నీకు ఇదే మీడియా ప్రకారం చెప్తున్నా, రాజీనామా చెయ్యి. వీళ్ళ మంది ఇంతమందిది దానికి నువ్వే భుక్తుడివి, నిన్ను నిన్ను లోపటేపించే టైం వచ్చింది.
అంటే ఇక్కడ మొన్న అందాల పోటీలకు సంబంధించి వాళ్ళు రావడంతో ఇక్కడ ఇవన్నీ వైర్లు కట్
ఇవన్నీ ఇవన్నీ కట్ చేసిండ్రు.
కరెంట్ షార్ట్ రాగల్లా అని చెప్పేసి వైర్లు చూపించండి మీరు. మేము చెప్పాల్సింది కాదు, ఇవన్నీ దుకాణాలలో ఉన్నాయి. ఇక్కడ ఎంతో మంది దుకాణం వాళ్ళు ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి పోలీసులకు భయపడి వాళ్ళు ముందుకు వస్తలేరు. రేవంత్ రెడ్డి ఈ వైర్లు సాక్ష్యమో కాదా మీరు తీసుకొని చూడండి.
ఏం చెప్తారు ప్రభుత్వానికి కూడా?
ఏం చెప్తాం, ప్రభుత్వం వేస్ట్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి అనేటోడే ఒక బ్రోకరు, బ్రోకర్ దందా మీద ఈ రోజు తెలంగాణ నడిపిస్తుండు రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డి నీకు మర్యాదగా చెప్తున్నాము, ఈ వైర్లు ఫస్ట్ కంప్లీట్గా చేపేయండి. ఇక్కడ ఎంతో మంది ప్రపంచం నుంచి వస్తారు చూడడానికి, ఎన్నో షార్ట్ సర్క్యూట్లు అయితే ఎవరు దానికి బాధ్యులు? రేవంత్ రెడ్డి మీద ఈ రోజు మేం నేను కంప్లైంట్ ఇస్తాం. ఇదే చార్మినార్ పిఎస్ మీద రేవంత్ రెడ్డి మీద నేను కంప్లైంట్ ఇస్తున్నా. బిడ్డ రేవంత్ రెడ్డిని ఫస్ట్ లోపటేయండి.
मैं गलत नहीं बोल रही, मैं सही तरीका बोल रही। ये क्या मेरे साहब है बोल के नहीं बोल रही मैं, ये इंसानियत के तरीके से बोल रहे। बेचारे घर के फैमिली है, उनको टकल दे रहे, उन्होंने बड़े कमिश्नर आ रहे, उनको टकल दे रहे। आपका काम है कानून का पूछना, पूछ के अंदर टकलो, दूसरों को न कुछ जाने दो। ये कैसा कानून है आपका? ये पुलिस को बोल रही मैं, ये पुलिस का कानून को बोल रही, हर बच्चे को जुल्म कर रहे, हर बच्चे को जीना जुल्म कर रहे। ये कहीं का है? झींगा कैसे लोग, हिंदू हो या मुसलमान हो उससे मतलब नहीं है मेरे को। झींगा कैसा जाएंगे कहाँ मुसलमान हिंदू? ऐसा करेंगे तो जाएंगे क्या? अपना घर बसा लेते, अपने बीवी बच्चे सब बसा लेते, दूसरों के बीवी बच्चे चौरस्ते पे है, सो जाना। ये कानून का गलत तरीका है, कानून को सीधा टाइट कर, करना देखिए, कानून को टाइट करिए साहब। कोई भी हो, जो जिसकी भी कानून रहेंगी, जिसकी भी हुकूमत रहेंगी, उन्होंने कानून से साइड करिए, खत्म। ये सही है ना बा? ये गुस्सा आया मेरे को, कैसा टकलते जी, कैसा टकलते। आज आने वाली हुकूमत की ऐसी की आती तो फिर जब आते जब आते हुकूमत हुकूमत की जगह है, ये इंसानियत इंसानियत की जगह है। हाँ, इनके घर में मातम हुआ उनको जाने नहीं दे रहे, जिसके घर में हादसा हुआ उनको जाने नहीं दे रहे। ऐसा कैसा? ये दुनिया आई कहीं को आई दरसी आई, अपने लोग है ऐसो इंसानियत से ऐसो है। तो इंसानियत से पूछना, आप अपने कानून को बोलिए, अपना कानून सीधा करिए। और दुनिया में तो जीने नहीं दे रहा कानून, ये जीने नहीं दे रहा कानून, ये ये कैसा कानून है ये समझ में नहीं आ रहा मेरे को। बीवी बच्चे अपने अच्छे रहना, दूसरों को निकल जाना, रोड पे सो जाना, खत्म। ये कैसा कानून है बोलिए आप? सही है। सुनिए साहब, आपके भी बोली मैं, आप जरा कानून को समझाइए, खत्म। कानून को समझाइए, पुलिस को अच्छा तरीके से समझाइए। हर किसी का बेटा रहता, हर किसी का शौहर रहता, हर किसी का आदमी रहता, तरीके से बात करने का समझाइए।
అప్పీల్ కరో, ముఖ్యమంత్రికి అప్పీల్ కరో.
नहीं नहीं बोल दी ना मैं, जो आप बोले मैं वो बोल रही, किसी को भी बोलना एक ही आवाज, आवाज एक ही रहती। घर के नहीं है कौन भी हुकूमत करने वाले, हुकूमत करने वाले घर के नहीं है, उनको समझा के बोल रहे हैं कैसे। बस यही बोल रहे, बस पुलिस को सही हकीकत से जरा नसीहत दियो, अच्छे तरीके से करो। कानून है तो ऐसा कैसा पिस्टल पिस्टल लेकर उड़ा देते, गोली लगे बखर बोले उड़ा देते, गोली लेके। पूछना करना है, करना तरीका बोल रहे हो ना, या चार मीनार के हम मैं बड़ा हूँ मैं, वो तो उनको हटा करे, ये तरीका है ये बोलो आप।
उन्होंने बोले घर की मेरी फैमिली मरी बोले तो उनको नहीं ढकल रहे। आप बोलिए जरा कानून को जरा नसीहत दी है, पुलिस वालों को दी है, ये तरीके से हर बच्चा का जीना हराम कर दिए पुलिस वाले, ये हर जीना हराम कर दिए दुनिया का। अभी क्या करती है मेरे घर को, ये नहीं पूछ रहे घर में खाए पिए कैसे है, अम्मा लोग का कैसे है, तुम बीमार है ये, बस ठगलने का है दे दिया, पिस्टल दे दे रहे हाथ में, ठगल दे रहे, मारो गोली, मैं यहाँ ठहरी, मेरे मेरे को गोली मारो, मेरे को गोली मारो, मैं मारना खाने तैयार हूँ।
भी आ गए, सब बड़े बड़े ऑफिसर भी आ गए, सब आए, सब देख के गए। बोलो अब वो जाने वाले चले गए, क्या करते। एक ही फैमिली के सत्रह आदमी हैदराबाद में पहली बार हुआ है ऐसा हैदराबाद में। बोलो छोटे बड़े, एक बच्चा तो डेढ़ से दो दो ढाई साल का ही है। बोलो क्या
अंदर में कितना आदमी अंदर अंदर कितना आदमी
अंदर तीस आदमी तो था,
देखिए, मैं ज्वेलर्स सराफा एसोसिएशन का मेंबर हूँ। पहली बार इतनी बड़ी दुर्घटना हुई और हमारे यहाँ के लोकल लोग जितने भी हमारे हिंदू मुस्लिम भाई हमारे, पहली बार उन्होंने कूदा, अंदर कूदा, सबसे पहले अपनी जान की परवाह की है वो लोग और अंदर भाग कर लोगों को जितना हो सके कोशिश करे, मगर किसी के हाथ में कुछ नहीं था, बचा नहीं पाए। चार पांच लाशें जली हुई लेकर भागे वो लोग। हर आदमी यहाँ पे हमारे जितने भाई बहन हमारे, हम एहसानमंद हैं उनके। हमारे यहाँ जब तकलीफ आती है तो हम सारे हैदराबादी एक है, हम एक है।
एक हो जाती। हाँ
हम हमारे हर भाई के आंखों में आंसू थे, कोई रात में सोया नहीं। सत्रह घर, एक घर के सत्रह लोग मरते हैं, जो बचे हैं वो वो जीते जी मर गए, मरने वाला मरने वाला चला गया, मगर जो जिंदा बचे हैं सत्रह लोग, छोटे छोटे बच्चे, उनके उन, उनके बेटियां आई थी अपने पीहर में रहने के लिए, ससुराल से मायके में आई थी, उनके बच्चे थे, नवासे थे।
सत्रह लोग हैं, छोटे बच्चे भी
हम प्रहलाद के साथ रहे, वे उनकी शादी में साथ रहे। यहाँ यम पूनम चंद दुकान थी उनके कोई ज़माने में, आज अभी भी है ना उनकी दुकान।
अभी भी अभी भी अभी भी है।
हमारे साथी थे, चले गए, भगवान उनको आत्मा को शांति दे, हम और कुछ नहीं बोल सकते।
किधर से आ रहा है वो पूरा आदमी किधर से आ रहा है?
ये हम लोग सौ साल के रहने वाले, कोई नए नहीं है हम लोग। हमारा पारा परि हम सारे हम हैदराबाद में पैदा हुए, चार महीना दवा खाने के पैदाइश है हम लोग, सब सब यहीं के रहने वाले। ये सब हमारे साथी लोग हैं, हमारे दुकाने वाले, ये हमारे भाई लोग हैं। ये जितने यहाँ ठेले लगाते हैं या जितने दुकान हैं, पॉलिश वाले हैं, गांठने वाले, सब हमारे भाई लोग हैं। बंद करें अब और क्या कर सकते हैं। एक दिन हम हकीकत पेश कर सकते हैं हमारी, और कुछ नहीं कर सकते। हमारे सारे हम हम मुश्किल में तकलीफ में एक है। अब एक चाहिए सब लोगों को, सेफ्टी रखो अपनी। छोटी छोटी दुकानों में छः छः ए सी लगा लिए, वायर लगा लिए, एक एक पोल में पाँच पाँच सौ छः छः सौ कनेक्शन है। गर्मी से हो जा रहे हैं लोग। थोड़ा थोड़ा अपना ख्याल रखिएगा, थोड़ी पार्किंग की ख्याल रखिए, थोड़ी आने आ, आ नहीं सकते इससे कि कोई एम्बुलेंस नहीं आ सकती। ये तो सुबह का समय था, संडे का दिन।
हाँ।
अगर अगर ऐसा शाम का टाइम रहता तो नहीं मालूम कितनी लोग नुकसान नुकसान उठा रहे थे। भगवान सबको अच्छा रखे, मैं कुछ नहीं बोल सकता। हमारे सारे भाइयों को हम प्रणाम करते हैं। हमारे सारे भाई एक है हमारे, हम तकलीफ में हम एक दूसरे का जब भी कोई तकलीफ आएंगी हम सब एक है।
वो गवर्नमेंट क्या क्या बोलते हैं वो सेफ्टी पर प्रिकॉशंस या?
गवर्नमेंट कुछ नहीं करती, सब अपने अपने वोटों के लिए आ रहे हैं। वो अपने मेरे को वो चक्कर वो चक्कर वो चक्कर, कोई मदद करने वाला कोई नहीं है। इस समय डिसास्टर संभालना चाहिए था इन लोगों को। कैसा सेफ्टी है, ये बड़ी बड़ी बिल्डिंग पे जब सीढ़ी लगा के उतार सकते लोगों को, यहाँ से भी उतार सकते थे, कर सकते थे, करे होंगे वो लोग, हम उनको ब्लेम नहीं करते। जो अपना ठीक करे मगर उसकी किस्मत ही जो और क्या वो।
హైదరాబాద్ చార్మినార్ సంబంధించి గుల్జార్ హౌస్ ఏదైతే సంఘటన నిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ ప్లేస్లో మనం ఉన్నాము. ఇవాళ B R S party working president K T R కూడా ఇక్కడ రావడం జరిగింది. బాధితులకు అండగా ఉంటామని కూడా చెప్పడం జరిగింది. ఒకసారి నిన్న ఫైర్ యాక్సిడెంట్ని మనం ఒకసారి ఆలో చూస్తే ఒకసారి చాలా బాధ బాధపడేటటువంటి సిచ్యువేషన్ అని చెప్పుకోవాలి. ఏదైతే చూడొచ్చు మనకి అక్కడ షెల్టర్ కావచ్చు, లేకపోతే అదంతా కూడా మరి కాలిపోయినటువంటి సిచ్యువేషన్ అక్కడ బా చూడొచ్చు. బాధితులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు పదిహేడు మంది మరి ఫైర్ యాక్సిడెంట్లో మృతి చెందినట్లు తెలుస్తూ ఉంది. సో సహాయక చర్యలు మరి నిన్న పూర్తి స్థాయిలో అందించలేకపోయారు అని చెప్పి అధికారులు మరి బాధితుల కుటుంబం నుంచి అయితే కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్న సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. ఫైర్ సిబ్బంది కావచ్చు, లేకపోతే అంబులెన్సెస్ కావచ్చు, లేకపోతే దీనిపైన అవగాహన ఒక డ్రిల్ మార్క్స్ కూడా చేయలేని పరిస్థితి, ముందు చర్యలు తీసుకోలేని పరిస్థితి కనిపించింది. కనీసం ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించి అవి లోపలికి వచ్చి మంటలు ఆర్పే విషయంలో కూడా మరి అవకతవకలు జరిగాయంటూ కూడా మరి బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కుటుంబానికి సంబంధించి చాలా దిగ్భ్రాంతిలో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. పాత బస్తీకి సంబంధించి చార్మినార్ చూడొచ్చు. దీనికి ఏదైతే ఈ షాప్స్ చాలా వరకు కూడా ఇక్కడ ఉంటాయి. సో ఈ మంటలు ఇంకా ఉధృత అయ్యే పరిస్థితి ఉంటే చాలా భారీ ఎత్తున నష్టం కలిగేది. కానీ సో ఇవాళ ఈ ఒక్క షాప్ సంబంధించి ఒక్క బిల్డింగ్ సంబంధించి దాదాపు పదిహేడు మంది మరి మృతి చెందినట్టు తెలుస్తున్నటువంటి తెలుస్తూ ఉన్నది. సో క్లియర్ కట్గా ప్రభుత్వం దీనిపైన సహాయక చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇట్లాంటి ముందు పునరావృతం కాకుండా మరి ఈ భద్రత బలగ బలగాలు కావచ్చు, లేకపోతే వీడి సిబ్బందిని మరి పటిష్టం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నది. సో ఇట్లాంటివి ఎక్కడైనా జరగవచ్చు. ఎందుకంటే పాత బస్సుకి సంబంధించి ఇట్లాంటి ఏరియాలు చాలా కూడా మరి ఇరుకు ఇరుకు గల్లీలా ఉంటాయి. సో అందులో ఫైర్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళు రావడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి ముఖ్యమంత్రి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు స్పందించాలి. స్పందించి ఒక్కసారి సహాయక చర్యల్లో మరి విఫలం కాకుండా, అంటే మరోసారి ఇట్లాంటి భారీ నష్టం కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి నిన్న మాత్రం చాలా ఉద్రిక్తత పరిస్థితి చూసినాం. ఇది అంతా కూడా ఏదైతే కింద గ్రౌండ్ ఫ్లోర్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి మరి మంటలు అనేది చెర్రీగా పొగ కూడా మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ వరకు కూడా వెళ్ళి అక్కడ ఉన్న వారికి అకస్మాత్తుగా ఆ పొగ రావడంతోనే అక్కడికక్కడే వాళ్ళు అంటే ఆ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉందని కూడా మరి వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. సో క్లియర్ కట్గా ఇలా బాధించదగ్గటువంటి విషయం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరి ఫోన్ చేసినా కూడా ఏదైతే ఫైర్ సిబ్బంది కావచ్చు, లేకపోతే సహాయక చర్యలు తీసుకున్నటువంటి టెక్నికల్ టీం కూడా అందుబాటులో లేని సిచ్యువేషను. సో వచ్చినా కూడా ఈ అంబులెన్సెస్ కావచ్చు, అందులో వైద్య సేవలు కావచ్చు, అవన్నీ కూడా మరి మంచిగా ఇచ్చుంటే కొంత ప్రాణమైన కొంతమంది ప్రాణాలైనా బతికేవారంటూ కూడా మరి కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తాను. దాదాపు ఇట్లాంటి సిచ్యువేషన్లు మనం గతంలో కూడా చాలా తక్కువ రేర్ సిచ్యువేషన్లో చూసాము. మరి ఏవైతే చూడొచ్చు దీనికి సంబంధించినటువంటి ఏవైతే కన్స్ట్రక్షన్స్ కావచ్చు అవన్నీ కూడా మరి ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేది కావచ్చు, గతంలో పాతవి ఉన్నా కూడా ఏమన్నా ఉన్నా కూడా వాటిని ఖచ్చితంగా సహాయక చర్యలు తీసుకోవాలి వాటి మీద, ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాల సిచ్యువేషన్స్ కాబట్టి సో ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా దీని మీద నిఘా పెట్టాలి. ఎందుకంటే ఒక ప్రాణం అనేది అన్నిటికంటే చాలా చాలా ఎక్కువ ప్రాణ ప్రాముఖ్యం కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇవాళ ఎండాకాలంలో చాలా ఇలాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి, షార్ట్ సర్క్యూట్స్ కావచ్చు, సిలిండర్ పేలు కావచ్చు, గతంలో కూడా మనం చూసినాం. సో అట్లాంటివి మరి దీనిపైన ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారులతో ఏదైతే సిబ్బంది కావచ్చు, ఇప్పుడు హాస్పిటల్కి సంబంధించి ఏవైతే అంబులెన్సెస్ కావచ్చు, నిన్న జరిగినటువంటి ఏవైతే వైద్య సేవలు కూడా చాలా లోపాలు జరిగాయి, దాంట్లో ఆక్సిజన్ కావచ్చు అవన్నీ కూడా ఏమీ రాకు లేని పరిస్థితి. సో దానివల్ల కూడా ఇబ్బందులు జరిగాయంటూ కూడా బాధితుల కుటుంబాలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. దాంతోపాటు ఫైర్ యాక్సిడెంట్ సంబంధించి అందులో వాటర్ కూడా వాటర్ కొట్టే సిచ్యువేషన్లో కూడా ఇక్కడ సరిగా సగం వాటర్ ట్యాంక్తో వచ్చారంటూ కూడా కొంతమంది ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఫుల్గా నిన్న ఏవైతే భద్రతా బలగాలకు సంబంధించి సో క్లియర్గా ఫెయిల్ అయిపోయిందంటూ కూడా చెప్తా ఉన్నారు. సో ఇట్లాంటి మరోసారి పునరావృతం కాకుండా ఏవైతే ఇవాళ గుల్జార్ హౌస్ సంబంధించినటువంటి సంఘటన చూస్తా ఉన్నామో చాలా బాధించదగినటువంటి సిచ్యువేషన్. సో దీనిపైన చర్యలు తీసుకోవాలి, బాధిత కుటుంబాన్ని కూడా ప్రభుత్వం అండగా ఉంటామని చెప్తుంది. మరి ఖచ్చితంగా అండగా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్, వాళ్ళు తిరిగి రాని లోకాలకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇట్లాంటి అంశం చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. సో ఖచ్చితంగా వాళ్ళకి భరోసా ప్రభుత్వం నుంచి కల్పించాలి. అదే పాటు ఇలాంటి చర్యలు మరోసారి కాకుండా ప్రభుత్వం ఆ శాఖని పటిష్టం చేసుకోవాలంటూ కూడా విజ్ఞప్తి ఆ కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తాను. వీడియో షోతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.